హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. Friends, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది నేను కొన్ని రకాల వెండి ఐటమ్స్ చూపిస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్. మనము వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ వచ్చిన రిక్వెస్ట్ ఏంటంటే, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా లైక్ చేయండి ప్లీజ్. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకా వేరే వాళ్ళు చూసే అవకాశం కూడా ఉంటుంది. అలాగే మీకు వీలైతే కనుక కంపల్సరీ మీరు ఒక కామెంట్ అయితే పెట్టండి, ఓకేనా ఫ్రెండ్స్. నేను ఈ silver యొక్క ఐటమ్స్ నేము ప్లస్ వాటి వెయిట్ ఎంత కూడా చూపిస్తాను, చూడండి. ఇవి వచ్చేసి మనకి చిన్నపిల్లలకి బ్యాంగిల్స్ అండి. ఈ మధ్య దిష్టి తగలకుండా చాలామంది వేస్తున్నారు కదా, నల్ల పూసలు అని చెప్పేసి చిన్నపిల్లలకి చేతులకి వేస్తారు కదా. ఇవి చిన్నపిల్లలకి గాజులు అండి, బ్యాంగిల్స్ ఇవి. ఇక్కడ మనకి ఫ్రంట్ వచ్చేసి ఏనుగు మూతులు అంటారు మేము. ఇక్కడ మనకి ఏనుగు మూతుల్లా కనిపిస్తూ ఉంటాయి, ఎలిఫెంట్ ఫేసెస్ అవి. ఇవి వచ్చేసి మనకి ఇవి బ్లాక్ బీడ్స్ అండి. ఇవి బ్లాక్ బీడ్స్ ప్లస్ మధ్య మధ్యలో మనకి silver బాల్ గిన ఇవ్వడం జరిగింది. ఇది మధ్య మధ్యలో మనకి silver బాల్ ఇవ్వడం జరిగింది. ప్లస్ ఇది బ్లాక్ బీడ్. చిన్నపిల్లలు చాలామంది అడుగుతున్నారు ఈ మధ్య. సో దీని వెయిట్ ఎంతనో చూపిస్తాను. ఓన్లీ మనకి 14.700 మిల్లీ, అంటే ఒక తులంన్నరలో మనకి అయిపోతాయండి ఇవి వచ్చేసి. తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి నడుము చైన్ అండి. చిన్నపిల్లలకి అడుగుతారు కదా, ఇది వచ్చేసి మనకి నడుము చైను. ఇక్కడ మనకు వచ్చేసి ఉక్కు సిస్టమ్ ఇవ్వడం జరిగింది. మనకి అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అనమాట. 1 2 3 4 రింగ్స్ ఇవ్వడం జరిగింది. మనకి అడ్జస్ట్మెంట్ అనమాట. ఈ కొండ అనేది ఇక్కడ ఇక్కడ ఇట్లా మనకి సైజుని బట్టి మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇది చాలా లైట్ వెయిట్ అండి మనకి. ఇది వచ్చేసి మనకి చూద్దాం ఒకసారి, 19.500 మిల్లీ అంటే 2 తులాలు. ఇది వచ్చేసి మనకి 2 తులాలు. సో మనకి ఇలాంటిది ఇంకొకటి ఉంది చిన్న సైజు, నేను చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి 15-14 గ్రామ్స్లో అయిపోతుందండి.
ఇదేమో ఇంకా లైట్ వెయిట్. ఇది మామూలుగా ఎవరైనా గిఫ్ట్ పెట్టే వాళ్ళకి, మనం ఎవరికైనా గిఫ్ట్ పెట్టాలనుకుంటాం కదా, వాళ్ళ అలాంటి వాళ్ళకైతే బాగా సెట్ అవుతుంది. ఇది మనకి తక్కువ కాస్ట్లో మనకి ఇది గిఫ్ట్ పెట్టచ్చండి. దీని వెయిట్ చూద్దాం ఒకసారి మనం. 11.500 అంటే 11 గ్రాములన్నర 12 గ్రాములు మనకి ఇది వచ్చేస్తుంది. ఇది మనము ఎవరికైనా గిఫ్ట్ పెట్టాలనుకునే వాళ్ళకి చాలా బాగుంటుందండి సింపుల్గా. తర్వాత వచ్చేసి ఇది బ్రాస్లెట్ అండి. ఇది వెండిలో వాళ్ళు అడిగి మరీ చేయించుకుంటున్నారు. దీని వెయిట్ వచ్చేసి మనకి 6 తులాలు అయిందండి. ఇది వాళ్ళు 6 తులాలు చేయమని చెప్పారు. దీనిపైన మనకి సేమ్ గోల్డ్ ఫినిషింగ్లో కటింగ్ రావడం జరిగింది. ఒకసారి దీని వెయిట్ చూద్దాం. 47.500 అంటే 6 తులాలకి ఒక 2 గ్రాముల తగ్గింది. ఎందుకంటే ఇక్కడ మనం కటింగ్ చేస్తాం కదా, ఇక్కడ మిషన్ కటింగ్ రావడం వల్ల ఏంటంటే silver పడిపోతుంది కటింగ్లో, సో మనకు అది తగ్గిందనమాట. తర్వాత వచ్చేసి ఈ చైన్ నేమ్ వచ్చేసి సచిన్ చైన్ అంటారండి. ఇది ఈ చైన్ నేమ్ వచ్చి సచిన్ చైన్ అంటారు. చాలామంది అడుగుతూ ఉంటారు ఇట్లా కాలేజ్ స్టూడెంట్స్ కానీ డైలీ యూస్కి వేసుకునే వాళ్ళు చాలామంది అడుగుతుంటారు. ఇది కూడా చాలా గట్టిగా ఉంటుంది, స్టాండర్డ్గా ఉంటుంది చైన్ ఇది. దీని వెయిట్ వచ్చేసి 44 గ్రామ్స్ అంటే 4 తులాల 4 గ్రాములు. సేమ్ ఇలాంటి చైన్ మనకి ఇంకోటి ఇక్కడ చేయడం జరిగింది. ఇది కొద్దిగా సన్న చైన్ అండి ఇది. సేమ్ ఇది కూడా సేమ్ అదే మోడల్. చాలామంది అడుగుతుంటారు డైలీ యూస్కి కొంచెం స్టాండర్డ్గా కూడా ఉంటుంది చైన్ ఇది. దీని వెయిట్ వచ్చేసి మనకి 30.7 అంటే 3 తులాలు, ఒక గ్రామ్ ఎక్కువ తక్కువ అవుతుంది. తర్వాత వచ్చేసి మనకి ఇవి దుర్గాదేవి లాకెట్స్ అండి. చిన్నపిల్లలకి వేసుకోవడానికి బాగుంటుంది మెడలో. ఇక్కడ మనకి బ్లాక్ తాడు పెట్టుకొని వేసుకోవచ్చు, రెడ్ తాడు అయినా సరే ఏదైనా సరే. ఇది మనకు ఒక్కటి వచ్చేసి పీసు 2.5 అంటే 2 గ్రాములన్నర అయింది ఒక్క పీస్ వచ్చేసి. సో వాళ్ళు రెండు చేయమని చెప్పారు కదా, కాబట్టి మనకి 4.9 అంటే అర తులానికి ఒక 100 మిల్లీ తక్కువ ఉంది. ఓకేనా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను మీ అందరికీ ఏమనంటే, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, అందరికీ నమస్తే.